హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Telangana bjpలో ఇద్దరు ఎంపీల మధ్య, అదే బండి సంజయ్, etela రాజేందర్ మధ్య కొనసాగుతున్న ప్రచ్ఛన్న యుద్ధం కాస్త బహిర్గతమైంది. సవాళ్లు ప్రతి సవాళ్లకు నేతలు సిద్ధపడ్డారు. ఎస్, నిన్నటిదాకా సౌమ్యంగా మాట్లాడిన etela Rajender Bandi Sanjay press meet అలా ముగిసిందో లేదో తాజాగా ఆయన కౌంటర్ వేసేశారు. ఆయన మాట్లాడిన భాష చాలా సీరియస్గా, అసలు బండి సంజయ్ను ఆయన పేరు పెట్టి మాట్లాడకున్న karimnagar పార్లమెంటు రాజకీయాల గురించి మాట్లాడుతూ చాలా తీవ్ర స్థాయిలో పదజాలం వాడారు. ఒక రకంగా ఉగ్ర నరసింహావతారం చూపించారు.
మనకు స్ట్రైట్ ఫైట్ తప్ప స్ట్రీట్ ఫైట్ రాదు మనకు. మనం ధీరుంతో కొట్లాడతాం తప్ప మనం ధీరుంతో కొట్లాడతాం తప్ప కుట్రదాలతో కొట్లాడేటోళ్ళం కాదు మనం. ఈ కుట్రలని, ఈ కుతంత్రాలని మీదికొక మాట లోపలికొక మాట మాట్లాడటం ఏవైతే మీరు అంటున్నారో వాళ్ళ సంగతి తేల్చాల్సినటువంటి శక్తి, సత్తా, దాన్ని ఛేదించేటువంటి కర్తవ్యం ప్రజలకు మాత్రమే ఉంటుంది తప్ప మన చిన్నవాళ్ళం అనుకుంటారు. ఇవన్నీ విషయాలు తెలుస్తాయా, గింతదాకా పోతుందా? కానీ కాలం చాలా గొప్పది.
పార్టీలో ఏం జరుగుతుందో తనకు బాగా తెలుసు. అన్ని సోషల్ మీడియాలన్నీ నిశితంగా గమనిస్తున్నాను, అన్నింటినీ సేకరించి హైకమాండ్కు పంపించే ప్రయత్నం చేస్తానంటూ కూడా ఆయన బండి సంజయ్పై విమర్శనాస్త్రాలు సంధించారు. ఎంత మాత్రం తగ్గబోను, వచ్చే స్థానిక ఎన్నికల్లో hujurabadలో ఖచ్చితంగా తన వాళ్లే పోటీ చేస్తారని, తన వాళ్లే గెలుస్తారంటూ ఆయన సవాల్ విసిరారు.
మీరెట్లయితే భరించలేక ఇక్కడికి వచ్చిండ్రో మీ అంతరాత్మను నేను అర్థం చేసుకున్నా. నేను మళ్ళీ చెప్తున్నా మీకు, hujurabad గడ్డ మీద రేపు ప్రతి ఊర్లో మన వార్డు మెంబర్ ఉంటాడు. hujurabad గడ్డ మీద నా సర్పంచ్ ఉంటాడు. రేపటి గెలుపుకు సంకేతం ఇచ్చే అడ్డా ఇలా శామిర్పేట అడ్డా. దాన్ని పట్టుకొని వాడెవడు వాడెవడు వాడు సైకోనా, శాడిస్టా, వాడు మనిషా, పశువా, వాడు ఏ పార్టీలో ఉన్నాడు, వాడు వాడు ఎవరి అండతో ఆ ధైర్యం చేస్తున్నాడు, వాడిని ఎంచుకోవాలి, వాడిని ఎంచుకో. కానీ బీ కేర్ఫుల్ కొడుక, బీ కేర్ఫుల్. ఏమనుకుంటున్నావు?
మేము మేం శత్రువుతో కొట్లాడతాం, శత్రువుతో కొట్లాడతాం, కానీ కడుపుల కత్తులు పెట్టుకొని కవలించుకునే సంస్కృతి మా రక్తం లేదు కొడుక, నా రక్తం లేదు. ఇవాళ మీరు ఎవడెవడు సోషల్ మీడియాలో పెడుతున్నారో, ఏమేమి రెచ్చగొడుతున్నారో, ఏమేమి చేస్తున్నారో మొత్తం పైకి పంపించే ప్రయత్నం చేస్తా. నేను అనుకుంటున్నా సంస్కారం ఉందని, సభ్యత ఉందని ఇట్లాంటి వాటిని అరికడతానని చెప్పి భావిస్తున్నా. అరికట్టకపోతే నష్టపోయేది ఎవరో అర్థం చేసుకోండి మీరు. నష్టం మాకు కాదు, మీ మాకు ఏం తక్కువ ఉంది అసలు? మీ మీరు ఎవరు అసలు? నీ శక్తి ఏంది, నీ యుక్తి ఏంది, నీ చరిత్ర ఏంది, మా చరిత్ర ఏందిరా? రెండు వేల రెండులో వచ్చిన నా జిల్లాకి, రెండు వేల రెండులో వచ్చిన నా జిల్లాకి రెండుసార్లు నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన, నేను రెండుసార్లు జిల్లా మంత్రిగా పనిచేసిన నేను. నా నా అడుగు పడని గ్రామాలు లేవు karimnagar జిల్లాలో. ఉమ్మడి karimnagar జిల్లాలో నా అడుగులు పడని గ్రామాలు లేవు. ఉమ్మడి karimnagar జిల్లాలో నేను karimnagarలో ఉంటే పొద్దున ఉదయం పొయ్యి ముట్టిస్తే రాత్రి పన్నెండు గంటల కూడా ఆ పొయ్యి ఆరిపోయేది కాదు. ఒక్క hujurabad, ఒక కమలాపూర్ వచ్చిన వాళ్ళు కాదు బిడ్డ, మొత్తం karimnagar జిల్లా మొత్తం వచ్చేది.
దీనికి ఒకరోజు ముందు బండి సంజయ్ మాట్లాడుతూ, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకే టికెట్లు ఇస్తాం కానీ వ్యక్తిగత హోదాలో వ్యక్తిగత ఒక వ్యక్తికి అనుచరులుగా ఉన్న వారికి ఎలా గుర్తింపులు ఇస్తామని, వాళ్ళకు టికెట్లు ఎలా ఇస్తామంటూ ఆయన కామెంట్లు చేశారు. పరోక్షంగా etela రాజేందర్పై ఆయన విమర్శనాస్త్రాలు సంధించారు. దీనికి ఇది కౌంటర్ అని చెప్పొచ్చు. etela రాజేందర్ మామూలుగా ప్రశాంతంగా ఉంటారు, కానీ ఈ విషయంలో మాత్రం చాలా సీరియస్గా, చాలా ఘాటుగా స్పందించి పరుష పదాజాలంతో బండి సంజయ్ను ఉతికి ఆరేశారు.